హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో అంగరంగ వైభవంగా అంతర్జాతీయ వేడుక జరగబోతోంది. రెండు రోజుల పాటు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కి ఏర్పాట్లు వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి మూడు వేల మంది ప్రముఖులు హాజరు కానున్నారు. మొత్తంగా ఇరవై ఏడు ప్రత్యేక సెషన్లు, వివిధ రంగాలపై చర్చలు జరగనున్నాయి. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలో జరిగే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి చారి అందిస్తారు.
ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తేదీల్లో తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ దీన్ని భారత్ ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల స్థలంలో ఈ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ను నిర్వహిస్తున్నారు. ఈ సమ్మిట్కు వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులే కాకుండా మన భారత్కు సంబంధించిన వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఇతర పారిశ్రామికవేత్తలు హాజరు కాబోతున్నారు. అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ను అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఇటు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అయితే ఇప్పటికే ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. రెండు రోజుల పాటు ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సును వివిధ దేశాల నుంచి ప్రముఖులు తరలి వస్తున్నారు. ఇరవై ఏడు ప్రత్యేక సెషన్లు ఈ ఈ సందర్భంగా నిర్వహిస్తారు. వివిధ రంగాలపై చర్చలు నిర్వహిస్తారు. భారత్ ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగే Telangana rising global summit twenty twenty ఫైవ్కి దేశ విదేశాల నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల నిపుణులు, విద్యావేత్తలు, అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు కూడా తరలివస్తున్నారు. మొత్తానికి రాష్ట్ర భవిష్యత్తును ఆవిష్కరించే దిశగా జరిగే ఈ గ్లోబల్ సమ్మిట్ను రెండు రోజుల పాటు మొత్తం ఇరవై ఏడు ప్రత్యేక ప్యానెల్లో చర్చలు జరుగుతాయి. ఎనర్జీ, గ్రీన్ మొబిలిటీ, I T, semi కండక్టర్లు, health, education, tourism, urban infrastructure, వ్యవసాయం, పరిశ్రమలు, అదేవిధంగా మహిళా పారిశ్రామికవేత్తల ప్రోత్సాహంకు సంబంధించింది, గిగ్ ఎకానమీ, సామాజిక సంక్షేమం, స్టార్టప్లు వంటి భిన్నమైన రంగాలపైన కూడా ఈ చర్చలు ఉంటాయి. అదేవిధంగా World Health Organization, World Bank, Association of Development Bank, UNICEF ప్రతినిధులతో పాటు ఇక టీఈఆర్ఐ, బీసీజీ, మైక్రాన్ ఇండియా, హెచ్సి లాంటి అనేక సంస్థలు కూడా ఈ ఈ ప్రముఖ సంస్థలు కూడా ఇందులో పాల్గొంటాయి. ఇక అదేవిధంగా ప్రముఖ క్రీడాకారులు పివి సింధు, అనిల్ కుంబ్లే కుంబ్లే పుల్లెల గోపీచంద్, గగన్ నరంగ్, జ్వాలా గుత్తా లాంటి ప్రముఖులు కూడా ఈ ఈ సెషన్స్లో పాల్గొంటారు. ఒలింపిక్ గోల్డ్ క్వెస్ట్ అనే సెషన్స్లో వీళ్ళు పాల్గొంటారు. ఇక సినీకి సంబంధించిన ప్రముఖులు కూడా రాజమౌళి, రితేష్ దేశ్ముఖ్, సుకుమార్, గుణిత్ మోంగా, అనుపమ చోప్రా వంటి సినీ ప్రముఖులు కూడా ఇందులో పాల్గొంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రులు, అన్ని విభాగాలకు సంబంధించిన ఉన్నతాధికారులు ఈ సమ్మిట్ నిర్వహణ ఏర్పాట్లలో తరలి వచ్చే ప్రతినిధులకు సమన్వయం చేసుకుంటారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటారు. అదేవిధంగా పూర్తిగా పదిహేను వేల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. దావోస్లో జరిగే ప్రతి ఏటా జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఏ విధంగా అయితే ఆ సదస్సు జరుగుతుందో అదే విధంగా ఇక్కడ ఈ గ్లోబల్ సమ్మిట్ను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. అయితే ఈ సదస్సు వేదికలో రెండో రోజున డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను ఆవిష్కరిస్తుంది. ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి త్రీ మిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్దే రోడ్ మ్యాప్తో ఈ డాక్యుమెంటేషన్ పొందుపరుస్తున్నారు. తొమ్మిదో తేదీన దీన్ని మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తారు. ఈ రెండు రోజుల పాటు జరిగే రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సదస్సును నిర్వహిస్తోంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు చేపడుతుంది. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ఇంకా మరి ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. ఆ మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం లోపు ఏర్పాట్లను పూర్తి చేయాలని కూడా ఒకవైపు అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఇక పూర్తి స్థాయిలో ఏర్పాట్లను ఫినిష్ చేయబోతారు. చాలా వేగంగా ఈ పనులు జరుగుతున్నాయి. ఇక మనకు రెండు రోజుల తర్వాత అంటే సోమ మంగళవారం ఈ రెండు రోజుల పాటు ఈ అత్యంత వైభవంగా గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది. కెమెరా పర్సన్ మనోరంజన్తో తిరుపతిచారి, భారత్ ఫ్యూచర్ సిటీ, హైదరాబాద్.